మొట్టమొదటిగా మంచి కార్యము ఆయన దృష్టిలో మంచి కార్యం ఏమిటనంటే నువ్వు రక్షణ పొందడము, బాప్తీసము తీసుకోవడము. రెండవదిగా నువ్వు మంచి కార్యం ఆయన దృష్టిలో ఏమిటనంటే నీ శరీర ప్రాణ ఆత్మ దేహంలో ఆయనకు సమర్పణించుకోవడము. మూడవదిగా చూద్దాం, యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 11వ వచనం చదవండి తల్లి. చెడు కార్యములు కాక మంచి కార్యములను అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవునిని చూచువాడు కాడు. హల్లెలూయా. చెడు కార్యములు కాక మంచి కార్యములు అనుసరించి నడుచుకోవాలి. హల్లెలూయా. అంటే మొట్టమొదటి నువ్వు రక్షణ పొందావు, రెండవదిగా నువ్వు సమర్పణలోనికి వచ్చావు. నువ్వు రక్షణ పొంది సమర్పణలోనికి వస్తే నిన్ను నడిపించేది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. చప్పట్లు కొట్టి దేవాత్మ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము దాటిన తర్వాత పైన మేఘ స్తంభమై, ఇదిగో అగ్ని స్తంభమై ఆయన ఎవరు ఉన్నారంటే పరిశుద్ధ ఆత్మ దేవుడు ఉన్నారు. నిన్ను నడిపించేది కనాను వరకు పరిశుద్ధాత్మ దేవుడు. మూడవదిగా మంచి కార్యం ఏమిటనంటే ఆయన పంపించిన పరిశుద్ధ ఆత్మ దేవుని పొందుకోవడమే మంచి కార్యము. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నారు, నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళుట మీకు మంచిది, నేను వెళితేనే మీకు మంచిది. నేను వెళితే ఈ భూమి మీదకి ఎవరు వస్తారు తెలుసా? మంచివాడైన పరిశుద్ధ ఆత్మ దేవుడు వస్తారు. హల్లెలూయా. ఆ మంచి వాడైన పరిశుద్ధ ఆత్మ దేవుని నువ్వు పొందుకోవడమే మూడవదిగా మంచి కార్యమని లేఖనము సెలవిస్తూ ఉంది. ఈరోజు నువ్వు పొందుకుంటూ ఉన్నావా తల్లి? నువ్వు పొందుకుంటూ ఉన్నావా? యేసయ్య బాప్తిసము తీసుకున్న వెంటనే పరిశుద్ధ ఆత్మదేవుడు పావురం వలె యేసయ్య మీదకు వచ్చారు. హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధ ఆత్మ దేవుణ్ణి ఆ యేసు ప్రభుల వారు బాప్తిసము తీసుకున్న వెంటనే ఆ పొందుకున్నాడో, ఆ యేసయ్య కోసము తండ్రి మాట్లాడుతున్నాడు. ఏమిటో తెలుసా? ఇతను నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అది మంచి కార్యము. ఆయనను ఆనందించే విధముగా నువ్వు చేయడము మంచి కార్యము. నువ్వు పరిశుద్ధ ఆత్మ దేవుని పొందుకోవడము తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ దేవునికి అది మంచి కార్యము తల్లి. ఈరోజు ఆ మంచి కార్యాన్ని నువ్వు పొందుకుంటూ ఉన్నావా? ఆ మంచి కార్యమైన పరిశుద్ధ ఆత్మ దేవుని నువ్వు పొందుకొని, పరిశుద్ధ ఆత్మ దేవుని దినదినము పొందుకొని ఆ పరిశుద్ధ ఆత్మ దేవుని చేత నువ్వు నడిపించబడుతూ ఉన్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలము వ్యర్థమైన ప్రార్థనలు చేస్తారు? కాలము వ్యర్థమైన వాటికి ఈ శరీరాశ నేత్రాశ జీవపడమానికి నీ విలువైన జీవితాన్ని సమర్పించుకొని తిరుగుతావు.
ఒకనొక దినం లెక్కడిగే దేవుడు ఆయన. ఆయన మాట్లాడుతున్నాడు, ఎందరు నా ఆత్మను పొందుకుంటారో వారు మాత్రమే నా కుమారులు. ఆయన ఆత్మ లేకపోతే నీలో ఉన్నది ఏమిటో తెలుసా? దురాత్మలు ఉంటాయి. ఈరోజు ఏ ఆత్మను నువ్వు కలిగి ఉంటూ ఉన్నావు? ఆయన లేఖనము సెలవిస్తుంది. మూడవదిగా ఏమిటి మంచి కార్యము? మూడవగా అంటే నీ మధ్య నా మధ్య సంచరిస్తున్నా, నీకు బోధిస్తున్నా, నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను హెచ్చరిస్తున్నా ఆ పరిశుద్ధ ఆత్మ దేవుని మాట వినకుండా సజీవ యాగమని ప్రాణము నీ సమర్పించుకోకుండా నువ్వు ఇంకా ఆయన ఆత్మను పొందుకోకుండా ఉంటే అది చెడు కార్యం అవుతుంది. ఆత్మను పొందుకుంటే ఆయన అంటూ ఉన్నారు, నా ప్రియ కుమారుడు నేను ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. అది మంచి కార్యము తల్లి. ఏ మంచి కార్యాన్ని చేస్తూ ఉన్నావు? సమయాన్ని వృధాగా చేసుకుంటూ ఉన్నావు. ఓ యవనస్తుడా, యవనస్తురాలా, ఈరోజు ఎటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావు? అనేక రీతిలుగా పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తూ ఉన్నాడు, అనేక రీతిలుగా హెచ్చరిస్తూ ఉన్నాడు, అనేక రీతిలుగా నీ సాష్టాంగ పడి నమస్కరించి నీ కాళ్ళు పట్టుకొని యాజకులు బతిమాలుతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు, నేను బతిమాలుకుంటూ ఉన్నాను. ఎందుకు తెలుసా? నువ్వు సమర్పణలోనికి వస్తే రెండవదిగా నువ్వు పరిశుద్ధ ఆత్మదేవుణ్ణి పొందుకుంటావని బ్రతిమాలుకుంటూ ఉన్నారు. ఈరోజు సంఘంలో ఉన్న యాజకులు యాజకురాలు బ్రతిమాలుకుంటూ ఉన్నారు, నీ కాళ్ళను పట్టుకుంటూ ఉన్నారు. నువ్వు యాజకుడు అనుకుంటూ ఉన్నావు, కానీ నీ కాళ్ళు పట్టుకున్నది ఎవరో తెలుసా? తండ్రి, కుమారా, పరిశుద్ధాత్మ దేవుణ్ణి. ఈరోజు నువ్వు తన్నుతూ ఉన్నావేమో, ఈరోజు నువ్వు ధిక్కరిస్తూ ఉన్నావేమో, ఈ వాక్యము నాకు కాదు అనుకుంటూ ఉన్నావేమో, ఇంకా పరిశుద్ధాత్మ దేవుని పొందుకోవడానికి ఇంకా నువ్వు నా ప్రాణము, నా జీవనం, నా ఆత్మను సమర్పించుకోవడానికి ఇంకా సమయం ఉందని వ్యర్థమైన సమయం కోసం నువ్వు చూస్తున్నావేమో తల్లి. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మూడవ కార్యం ఏమిటనంటే ఆయన ఆత్మను పొందుకోవడం. ఆత్మ పొందుకోకపోతే ఏమి జరుగుతూ ఉందయ్యా? లూకా సువార్త 11వ అధ్యాయము 25వ వచనము చదవండి తల్లి. వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి చెడ్డవైన మరి 7 అపవిత్ర ఆత్మలను వెంటబట్టుకుని వచ్చును, ప్రవేశించి అక్కడనే కాపురం ఉండును.
ఆ ఇల్లు ఊడ్చి అమర్చియుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్రాత్మ వెంట పెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పెను.
అందుచేత కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని దేవాంతి దేవుడు స్వయంగా చెప్పారు. నువ్వు మంచి కార్యము చేస్తావు, రక్షణ పొందావు. నువ్వు రెండవదిగా మంచి కార్యము చేసావు, నీ ప్రాణాత్మ దేహములను సమర్పించుకొని నీ ఎల్లంతా తుడుచుకొని పరిశుద్ధముగా ఉంచుకున్నావు, అలంకరించుకున్నావు. తర్వాత అమర్చావు, ఎక్కడ ఉండవలసిన వస్తువులు అక్కడ అమర్చావు. నువ్వు అమర్చిన తర్వాత ఎవరిని ఆహ్వానించాలో తెలుసా? పరిశుద్ధ ఆత్మ దేవుణ్ణి ఆహ్వానించాలి. నీ హృదయంలోనికి, నీ ఆత్మీయ జీవితంలోనికి, నీ ఆత్మలోనికి, నీ శరీరంలోనికి పరిశుద్ధ ఆత్మ దేవుని నువ్వు ఆహ్వానించాలి. నువ్వు ఆహ్వానించకుండా ఆ విధముగా ఉంటే జరిగేది ఏమిటో తెలుసా? నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఒక దురాత్మ ఏమి చేస్తున్నాడో తెలుసా? వాడు తిరుగుతూ ఉన్నాడు, నిన్ను కనిపెడుతూ ఉన్నాడు, నీ వంక చూస్తూ ఉన్నాడు, నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. నువ్వు ఇంకా పరిశుద్ధాత్మ దేవుని పొందుకోవడం లేదని ఆలస్యము చేస్తూ ఉన్నావని, అవిధేయత చూపుతూ ఉన్నావని, వాక్యాన్ని ధిక్కరిస్తూ ఉన్నావని వాడు గమనించి వాడేతో పాటు ఇంకొక 7 అపవిత్రాత్మలు తీసుకువస్తాడు. అప్పుడు నీ గతి ఏమవుతుందో తెలుసా? మొదటి స్థితి కన్నా కడపటి స్థితి మరీ చెడ్డదైనగా అగును. ఒకప్పుడు నువ్వు రక్షింపబడ్డావు, మంచివాడిగా కనబడ్డావు, అర్పణలోనికి వచ్చావు, మంచివాడిగా కనబడ్డావు. కానీ ఇప్పుడు నీ స్థితి అబద్ధాల మీద అబద్ధాలు ఆడిస్తూ ఉన్నావు, మోసముల మీద మోసములు చేసేస్తూ ఉన్నావు, వాక్యము వినబడుతున్న కపట హృదయాన్ని కలిగి ఉంటూ ఉన్నావు, యథార్థతలోనికి రాలేకపోతున్నావు, ఆ వ్యభిచారాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు, ఆ దొంగతనం విడిచిపెట్టలేకపోతున్నావు, ఆ కపట స్వభావాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు. గల కారణం ఏమిటో తెలుసా? నువ్వు రక్షింపబడ్డావు, నువ్వు సమర్పణలోనికి వచ్చావు, కానీ పరిశుద్ధాత్మ దేవుని పొందుకోలేవని కారణముగా 8 దెయ్యాలు తిరుగుతూ ఉన్నాయి. ఆ 8 దెయ్యాలు ఏమి చేస్తున్నాయి తెలుసా? నీ స్థితిని ఇంకా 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 దిగజారు చేస్తూ ఉన్నాయి. దిగజారు చేసి ఏమి చేస్తాయి తెలుసా? యాజకుడిని దూషించేలాగా చేస్తాయి. దిగజార్చి ఏమి చేస్తాయి తెలుసా? వ్యర్థమైన మాటలు మాట్లాడడానికి అవకాశం ఇస్తాయి. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మదేవుడు లేడని నువ్వు మాట్లాడగలిగే ఆ స్థితిలోనికి వాడు నిన్ను తీసుకువచ్చేస్తాడు. మంచి కార్యము ఏమిటి మూడవదిగానంటే, అమర్చి ఊడ్చిన తర్వాత పరిశుద్ధ ఆత్మదేవుని ఆహ్వానించడమే, ఆయన ఆత్మను పొందుకోవడమే మూడవదిగా మంచి కార్యము. 7 దెయ్యాలు రాకుండానే నువ్వు పవిత్ర ఆత్మతో, పరిశుద్ధ ఆత్మతో నువ్వు పొందుకోవాలి. హల్లెలూయా. నువ్వు పరిశుద్ధ ఆత్మను పొందుకోకపోతే అపవిత్ర ఆత్మ నీలోనికి వచ్చేస్తాయి, ప్రవేశిస్తాయి. ఒకప్పుడు బాగానే ఉన్నావు, నీ పిల్లలు నీ కుటుంబం బాగానే ఉన్నారు, కానీ దినదినము దిగిపోవడానికి గల కారణం ఏమిటనంటే మంచి కార్యములు చేయకుండా చెడు కార్యములు నీవు చేస్తూ ఉన్నావు కాబట్టి. మొట్టమొదటిది ఏమిటయ్యానంటే మంచి కార్యము బాప్తిసము తీసుకోవడం. రెండవ మంచి కార్యము ఏమిటయ్యానంటే ఆయన సమర్పణలోనికి రావడం. మూడవ మంచి కార్యము ఏమిటయ్యానంటే ఆయన ఆత్మను పొందుకోవడం. హల్లెలూయా. అందుకే ఆయన అంటూ ఉన్నారు, నేను వెళ్ళుట మీకు మంచిది. హల్లెలూయా. నిన్ను వెళ్ళుట మంచిది, నిన్ను వెళ్ళుట ఉపయోగకరము. కాబట్టి ఆయన వెళ్ళి మంచిదైన పరిశుద్ధాత్మ దేవుని పంపించారు. ఆ పరిశుద్ధాత్మ దేవుని నువ్వు పొందుకోవాలి. హల్లెలూయా.
దేవాది దేవుని దృష్టిలో మంచి కార్యము ఒకటి బాప్తిసము తీసుకోవడం, రెండవదిగా సమర్పణ జీవితంలోనికి రావడం, మూడవదిగా పరిశుద్ధ ఆత్మ దేవుణ్ణి నువ్వు పొందుకోవడము మంచి కార్యము. నాలుగవదిగా చూద్దాం, రోమపత్రిక 11వ అధ్యాయం 4 చూసుకొని మనం ముగించుకుందాం. రోమపత్రిక 11వ అధ్యాయం 20వ వచనము చదవండి తల్లి. 20వ వచనం.
మంచిది.
మంచిది.
వారి అవిశ్వాసమును బట్టి
వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి.
విరిచివేయబడిరి. నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు.
నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. హల్లెలూయా. నాలుగవదిగా నీవు నిలిచి ఉండడమే మంచిది. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. నీవు నిలిచి ఉండడమే మంచిది, నువ్వు పడిపోవడము మంచిది కాదు. ఆయన మాట్లాడుతున్నారు. ఏటి మంచిది? అవిశ్వాసమును వల్ల నువ్వు విరవబడ్డావు కాబట్టి ఆ విశ్వాసములో నువ్వు నిలిచి ఉండడమే మంచిది. హల్లెలూయా. విశ్వాసము వలన నువ్వు రక్షింపబడ్డావు, మంచిది. నువ్వు విశ్వాసం వల్ల నీ జీవితాన్ని సమర్పించుకున్నావు, మంచిది. నీవు విశ్వాసం వల్ల ఆ పరిశుద్ధ ఆత్మదేవుని పొందుకున్నావు, మంచిది. ఆ విశ్వాసములో నువ్వు నిలబడడం నాలుగవదిగా ఈయన మంచిది అని మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు నీలో విశ్వాసం ఉందా? అవిశ్వాసంలో నువ్వు ఉంటూ ఉన్నావా? ఎవరిని ఆయన ఇష్టపడతారో తెలుసా? మంచి వారిని ఆయన ఇష్టపడతారు. ఏమిటి మంచి అనంటే లేఖనము సెలవిస్తుంది, ఎందరూ విశ్వాసము కలిగి ఉంటారో వారిని నేను ఇష్టపడేవారిని, వారు మాత్రమే నాకు ఇష్టమైన వారు. ఎవరయ్యానంటే విశ్వాసములో నిలబడిన వారు మాత్రమే ఆయనకు ఇష్టమైన వారు. ఈరోజు నువ్వు అవిశ్వాసములో ఉంటే ఆయనకి ఇష్టం లేదు. ఎందుకనంటే అవిశ్వాసం అనేది దేనికి సూచన అంటే అది సాతానుడికి సూచన. అవిశ్వాసం అనేది దేనికి సూచన అంటే అది మృతమైన దానికి సూచన. అంటే అవిశ్వాసం నువ్వు కలిగి ఉన్నావు అంటే నిలబడలేని స్థితిలో ఉన్నావు. నువ్వు నిలబడితే ఆయన ఇష్టపడేవాడు. నువ్వు నాలుగవదిగా ఆయన ఇష్టపడే మంచి కార్యము ఏమిటయ్యానంటే నువ్వు నిలబడడమే ఆయన ఇష్టమైనది. హల్లెలూయా. దావీదు గారు అంటూ ఉన్నారు, 51వ దావీదు కీర్తన 10వ వచనము చదవండి తల్లి.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
దేవా, శుద్ధ హృదయము కలుగు చేయము, స్థిరమైన మనసును
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము,
నీ సన్నిధిలో నుండి త్రోసివేయకుము, పరిశుద్ధాత్మన యొద్ద నుండి తీసివేయకుము, రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము.
నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము.
హల్లెలూయా. అంటే మొట్టమొదట నువ్వు నిలబడాలంటే విశ్వాసములో నిలబడాలి. విశ్వాసములో నిలబడాలంటే నీలో స్థిరమైన మనసు కలిగి ఉండాలి. అంటే నిలబడి ఉండాలి అంటే స్థిరముగానే ఉండాలి. స్థిరముగా ఉండాలంటే మొట్టమొదట నువ్వు దేనిలో స్థిరముగా ఉండాలంటే నీ హృదయంలో విశ్వాసముతో నిండిన హృదయంతో నువ్వు స్థిరముగా ఉండాలి.
రెండవదిగా ఆయన, అయ్యా నువ్వు ఇచ్చిన రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. అంటే నువ్వు రక్షణలో నువ్వు స్థిరముగా ఉండాలి. మూడవదిగా ఆయన మాట్లాడుతున్నారు, అయ్యా నీ సన్నిధిలోంచి నన్ను త్రోసివేయకుము. ఆయన సన్నిధిలో నువ్వు స్థిరముగా ఉండాలి. నాలుగవదిగా. ఐదవదిగా అంటూ ఉన్నారు, నీ యొక్క ఆత్మను నా యొద్ద నుండి నీవు తీసివేయకు ప్రభు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవాది దేవుని స్తుతిద్దాము తల్లి. ఆయన స్థిరత్వము కలిగి ఉంటూ ఉన్నాడు. స్థిరమైన దానికోసం ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయకు, నీ సన్నిధి స్థిరమైనది ప్రభువా. ఆత్మను తీసివేయకు, నీ ఆత్మ స్థిరమైనది ప్రభువా. రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, నీ రక్షణ ఆనందము అది స్థిరమైనది ప్రభువా. నీ సన్నిధిలోంచి నన్ను త్రోసివేయకు, నీ సన్నిధి స్థిరమైనది ప్రభువా. హల్లెలూయా. స్థిరముగా నిలకడగా ఉంటూ ఉన్నావా సంఘములో? రక్షణలో స్థిరముగా ఉంటూ ఉన్నావా? ఆత్మ పొందుకున్నావు, ఆత్మలో స్థిరముగా ఉంటూ ఉన్నావా? సమర్పణ జీవితం కలిగి ఉన్నావు, ఆ సమర్పణలో జీవితంలో నువ్వు కలిగి ఉంటూ ఉన్నావా? ఆ బలిపీఠం దగ్గరికి వచ్చి నువ్వు రక్షింపబడ్డావు, ఆ బలిపీఠం దగ్గర నువ్వు వచ్చి ఆ స్థిరమైన జీవితంలో, ఆ నిలబడే జీవితంలో నువ్వు కలిగి ఉంటూ ఉన్నావా? నిలబడిన వారి ఆయనకు ఇష్టలు తల్లి. ఈరోజు వెనక్కి తిరుగుతూ ఉన్నావా? నాకు సంఘం వద్దు, రక్షణ వద్దు, ఆత్మ వద్దు, ఆయన బలిపీఠం వద్దని తిరుగుతూ ఉన్నావేమో. నువ్వు నిలకడగా లేవు తల్లి. వెనకకి తిరిగితే ఉప్పు స్తంభమే, వెనకకి తిరిగితే లోక మర్యాదలే, వెనకకి తిరిగితే పట్టణం నుంచి యెరికో పట్టణానికి వెళుతున్న ఆ యొక్క ఆ మనుషుడి వలె నీకు శ్రమలే, నీకు దెబ్బలే, నీకు గాయాలే, నీకు కన్నీరే. అందుకైనా మాట్లాడుతున్నాడు, నువ్వు రక్షణ పొందావు, సమర్పణలోనికి వచ్చావు, నువ్వు ఆత్మను పొందుకున్నావు కాబట్టి ఆ సంఘములో ఆయన సన్నిధిలో నువ్వు స్థిరమైన మనస్సును నువ్వు కలిగి ఉండాలి. హల్లెలూయా. చివరి ముగించుకుందాం. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం చదవండి తల్లి.
అయితే ప్రియులారా, మేము ఇలాగు చెప్పుచున్నను, మీరెంతకంటే మంచిదియు
అయితే ప్రియులారా, నేను ఇలాగూ చెప్పుచున్నాను, మీరింతకంటే మంచిదియు రక్షణ కర్మ అనేదైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నేను నమ్ముచున్నాను.
రక్షణకరమైనదియునైనా ఉన్నారని.
హల్లెలూయా. ఆయన మంచి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. హెబ్రీ సంఘము కోసము మీరు మంచిది చేస్తూ ఉన్నారు. ఏమిటో తెలుసా? ఆ మంచిదైన రక్షణలోనే మీరు నిలబడి ఉన్నారు. హల్లెలూయా. నిలబడి ఉన్నారు. ఆయనకు మంచిది తల్లి. మంచి లక్షణాలు కలిగి ఉన్నావా తల్లి? నువ్వు మంచి లక్షణాలు కలిగి ఉండి అంతము వరకు నువ్వు సహించుకొని విశ్వాసములో నిలకడగా, రక్షణలో నిలకడగా, ఆ సమర్పణలో నిలకడగా, ఆత్మలో నిలకడగా ఉండి నువ్వు ఉంటేనే మధ్యాకాశానికి వచ్చి ఆయన నిన్ను పిలుచుకునే దేవుడు తల్లి. ఈ నాలుగు మంచి కార్యాలలో ఏది నీలో లోపించినా సరే అది దేవాతి దేవుని దృష్టికి మంచి కార్యం అనిపించుకో. మంచివారు ఆయన దృష్టికి యోగ్యులు, యోగ్యమైన వారు పరిశుద్ధులుగా ఉంటారు, పరిశుద్ధతను కాపాడుకుంటారు, సంఘములో ఉంటారు, ఆ సంఘములో సహవాసములో ఉంటారు, ఆ ప్రార్థనలో ఉంటారు, వాక్యములో ఉంటారు, ఆత్మలో ఉంటారు, విశ్వాసములో ఉంటారు, నిలకడగా ఉండి వారి వారి కుటుంబాల్ని కాపాడుకుంటారు. వారు మాత్రమే మధ్యాకాశంలోనికి ఆయన పిలిచే దేవుడు తల్లి. అందరూ ఎక్కడ వారు అక్కడ నిలబడి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవుడు ఈరోజు నీకు బోధించాడు. ఈరోజు రకరకములు నువ్వు మంచివి అనుకుంటూ ఉన్నావేమో, ఆయన అంటూ ఉన్నారు, మంచిది నా దగ్గర ఉంది. మంచిది రక్షణ వస్త్రము, మంచిది సమర్పణ, మంచిది మూడవదిగా ఆత్మ పొందుకోవడము, మంచిది నువ్వు నిలకడగా ఉండడం ఆయన మాట్లాడుతున్నారు తల్లి. ఎటువంటి ఆలోచన నువ్వు కలిగి ఉన్నావు? ఈరోజు సంఘంలో సహవాసంలో నిలకడగా ఉండగలుగుతున్నావో తల్లి? నీ ఇష్టం వచ్చినట్లు లేదా వెనకకి నువ్వు తిరుగుతూ ఉన్నావేమో తల్లి. ఆయనకు పాత్రుడు కాదు అని ఆయన మాట్లాడుతున్నారు తల్లి. ఇదిగో నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు తిరిగేవాడు నా రాజ్యములోనికి పాత్రుడు కాడు. నువ్వెన్ని మంచి కార్యములు చేసినా సరే నువ్వంతము వరకు కాపాడుకోకపోతే ఆయన అంటూ ఉన్నారు, అది మంచిది కాదు అని ఆయన మాట్లాడుతున్నారు తల్లి. నోరు తెరుదాం, రెండు చేతులు పైకెత్తుదాం. తారతమ్యాలు లేదు, స్త్రీ పురుషులను లేదు, ప్రతి ఒక్కరూ రెండు చేతులు పైకెత్తుదాము తల్లి. ప్రతి ఒక్కరూ రెండు చేతులు పైకెత్తుదాం. ఆయనను స్తుతించడం మంచిది, ఆయన కీర్తించడం మంచిది తల్లి. ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఏది మంచి కార్యం అనుకుంటున్నావు, ఏది చెడ్డ కార్యము దేవాతి దేవుడు నీకు తెలియజేశాడు. దేవాతి దేవుని దగ్గర ఒప్పుకో. ఒకవేళ చెడ్డ కార్యములు ఉంటే ఆయన దగ్గరికి సాగిలపడు. అయ్యా, పాపాత్మురాలైన స్త్రీ వలె, అయ్యా నేను పాపిని ప్రభా, నీ పాద సన్నిధి దగ్గరకు వచ్చాను ప్రభా, నేను సమర్పణలోనికి వస్తూ ఉన్నాను ప్రభా. నోరు తెరుద్దాము తల్లి. ఇదే నీకు సరి అయిన సమయం. ఈరోజు సమర్పణలోనికి వస్తావా? ఆ పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య పాదములు పట్టుకుని కన్నీరు కారుస్తూ ఉంది తల్లి. యేసయ్య పక్షాన నిలబడి మాట్లాడుతున్నారు, యేసయ్య పక్షాన నిలబడి మాట్లాడుతున్నారు. ఈమె మంచి కార్యము చేస్తుంది. ఆ మంచి కార్యము నువ్వు చేయగలుగుతున్నావా తల్లి? పరిశుద్ధాత్మ దేవుడు నీకు స్పష్టముగా బోధించారు తల్లి. ఒక చంటి పిల్లవాడు వలె మారిపోయి పరిశుద్ధాత్మ దేవుడు ఏది మంచి కార్యము, ఏది మంచి కార్యము కాదు అని అస్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాడు తల్లి. ఈ మధ్యకాల సమయంలో ఏ విధముగా నువ్వు మంచి కార్యములు చేస్తూ ఉన్నావు తల్లి?